కాజీపేటలో మాజీ మంత్రి డీఎల్ రవీంద్రా రెడ్డితో ys sharmila భేటీ అయ్యారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఏపీసీసీ చీఫ్గా కాంగ్రెస్ పార్టీ బలపరిచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. వైఎస్ఆర్తో అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళలో డీఎల్ రవీంద్రారెడ్డి ఒకరని అన్నారు. డీఎల్ రవీంద్రారెడ్డి డిఎన్ఏ కాంగ్రెస్ పార్టీని అని, కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలని కోరడానికి వచ్చానని ఆమె తెలిపారు.
వాడు నాన్నతో కలిసి పనిచేసిన వాడు, ఎన్నో సందర్భాలు. I'm sure they have many experiences together. అంతేకాదు, డీఎల్ రవీంద్రా రెడ్డి అంకుల్ గారు బేసిక్గా కాంగ్రెస్ మనిషి. ఈయన డిఎన్ఏ కాంగ్రెస్ అని మాకు పూర్తి విశ్వాసం. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి గెలిచే దిశగా ఈ ఎన్నికలు కూడా మాతో కలిసి పనిచేయాలని కోరడానికి.